జన్మభూమి రుణం తీర్చుకునేందుకు మేము సైతం అంటూ ముందుకొచ్చిన ముట్లూరు పూర్వ విద్యార్థులు. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం వట్టిచెరుకూరు మండలం ముట్లూరు గ్రామంలో పునీత శౌరివారి ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభైవ సంవత్సరం నందు పదవ తరగతి చదివిన విద్యార్థిని విద్యార్థులు తాము చదువుకున్న పాఠశాలను మర్చిపోకుండా అభివృద్ధి పదంలో నడిపించాలని నడుం బిగించారు. ప్రస్తుతం పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల సౌకర్యార్థం వారికి మధ్యాహ్న భోజనంలో మంచి ఆహారాన్ని అందించేందుకు మరియు ముట్లూరు గ్రామ చుట్టుపక్కల ఉన్న కోవెలమూడి, కారంపూడిపాడు గ్రామాల నుండి వచ్చే విద్యార్థుల రవాణా సౌకర్యం కల్పించేందుకు అయ్యే రవాణా ఖర్చులను భరించుటకు ముందుకొచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్కు పూర్వ విద్యార్థులు రెండు లక్షల రూపాయల చెక్కును అందజేశారు. రానున్న రోజులలో పాఠశాలకు ఉపయోగపడే కార్యక్రమాలకు ముందుంటామని ఈ సందర్భంగా పూర్వ విద్యార్థుల తరపున హామీ ఇచ్చారు. ప్రతి సంవత్సరం పునీత సగరవారి ఉన్నత పాఠశాలలో పదవ తరగతి పబ్లిక్ పరీక్షల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు నగదు బహుమతి ప్రోత్సాహకాలు అందజేస్తామని జర్నలిస్ట్ పత్తి జయపాల్ అన్నారు. అలాగే పుట్లూరు పునీత శౌరివారి ఉన్నత పాఠశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థిని విద్యార్థులు, పుర ప్రజలు పాఠశాల అభివృద్ధికి అభి నిమిత్తం, పిల్లల మంచి భవిష్యత్తు నిమిత్తం పాఠశాలకు సహాయ సహకారాలు అందజేయగలరని పాఠశాల కరెస్పాండెంట్ ఫాదర్ దిలీప్ కుమార్ అన్నారు.
ఏదో ఒక రోజు మీ బ్యాచ్ నేను కూడా చూస్తాను. మీరు టెన్త్ అయిపోయి బయటికి వెళ్ళిన తర్వాత ఏదో ఒక రోజు కూడా మీరు కూడా అలానే కలిసి, ఓకేనా, మాది twenty four twenty five batch అని ఇదే స్టేజ్ మీద మీకు ఇక్కడ ఉన్న జూనియర్స్ కి మీరు కూడా పరిచయం అవ్వాలి. ఓకేనా? అవుతారా? Very good. So next ప్రతి జైపాల్ జర్నలిస్ట్, ఓకేనా? ఈ రోజు ఇక్కడ కార్యక్రమం అంతా కూడా ఆ ప్రెస్ కి, ఎలక్ట్రానిక్ మీడియాకి, రేపు పేపర్లో కూడా వస్తుంది చూడండి. ఇక్కడ మన స్కూల్ స్టూడెంటే, ఓకేనా? నెక్స్ట్ తర్వాత కొండపల్లి వెంకట స్వామి, ఓకేనా? ఇది కారంపూడిపాడు, ఓకేనా? కారంపూడిపాడు నుంచి కూడా మన స్కూల్ కి పిల్లలు రావాలి, ఇక్కడే చదువుకోవాలి, సెయింట్ జేవియర్స్ హై స్కూల్లో చదివితేనే పిల్లలకి బాగుంటుందని వాళ్ళ స్కూల్ పిల్లలు కూడా మోటివేట్ చేస్తున్నటువంటి వ్యక్తి, ఓకేనా? నెక్స్ట్ తర్వాత వచ్చేసి మేకల శ్రీనివాసరావు. సో మా బ్యాచ్ లో మొట్టమొదటి గవర్నమెంట్ ఎంప్లాయ్ తను. సో ఆర్మీ first job holder, government first job holder, ఆర్మీకి వెళ్ళాడు తను. మా బ్యాచ్ లో మేము చదువుకున్న వాళ్ళలో మొట్టమొదటి సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ ఎవరు అంటే మేకల శ్రీనివాసరావు, ఓకేనా? చంద్రశేఖర్, చాగంటి చంద్రశేఖర్ రోడ్డు బిజినెస్ చేస్తా ఉంటారు. కేజీఎఫ్ చూసారా? కేజీఎఫ్ నెక్స్ట్ తర్వాత బడే అర్జున్ రావు, బడే సిక్స్త్ క్లాస్ లో మేమిద్దరం పక్క పక్క సీట్లు మా ఇద్దరే. మీరు ఎలా అయితే పక్క సైడ్ బై సైడ్, ఆ చివరి రూమ్ లో మా ఇద్దరు సైడ్ బై సైడ్ చేశారన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ తర్వాత వచ్చేసి గుట్టుపల్లి సుందరరావు. ఇక్కడే తను, ఓకేనా, మన ముట్లూరు సొసైటీ ప్రెసిడెంట్ గా చేశారు.
మూడు గ్రామాలకి
మూడు గ్రామాలకి సొసైటీ ప్రెసిడెంట్ గా చేశారు. ఓకేనా? ఓకే, నెక్స్ట్ తర్వాత వచ్చేసి నటరాజ్, బంధారావు నటరాజు. వీళ్ళ ఫాదర్ వచ్చేసి సుపరిచితులు శోభనాద్రి గారు, కాంపౌండర్. ఊరు మొత్తం మనకు ముట్లూరు ఊర్లో ఎవరికి వైద్యం కావాలి అన్నా కూడా వాళ్ళ ఫాదర్ గారు అందరికీ అందరికీ తెలుసు, అందరికీ తెలుసు.
మన ఊరు మొత్తానికి పెద్ద ఊరు మొత్తానికి శోభనాద్రి అంటే
తను కూడా ఇప్పుడు ఆ మెడికల్ ఫీల్డ్ లోనే సర్వీస్ ఇస్తా ఉన్నారు. ఓకేనా? సో నటరాజ్ స్కూల్ గురించి ఎప్పుడు కూడా తపన పడి, ఓకేనా, మేము కొంత కాంట్రిబ్యూట్ చేయమంటే కాదు, మీరు అంతకంటే ఎక్కువ ఇస్తాయని చెప్పాడు. మన స్కూల్కి మనం చేయాలని చెప్పినటువంటి మంచి వ్యక్తి. నెక్స్ట్ తర్వాత లక్ష్మీనారాయణ, సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఓకేనా? మేమందరం ఇలా మీలాగే అలా కూర్చొని పాటలు వినాలమే. ఓకేనా? నెక్స్ట్ తర్వాత వచ్చేసి వైదేహి, పులికొండ వైదేహి. ఎందుకంటే వీళ్ళ పేరెంట్స్, వీళ్ళ గ్రాండ్ పేరెంట్స్ ఈ మన ముట్లూరికి చాలా సర్వీస్ చేస్తున్నారు. స్కూల్కి అంతకుముందు ఎంతో పిల్లలకి ప్రోత్సాహకాలు ఇచ్చినారు. స్కూల్ మన స్కూల్ బాగా రన్ అయ్యే టైంలోనే పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. నెక్స్ట్ తర్వాత మనకి సెంటర్లో తిరుపతి తల్లి గుడి ఉంది కదా, ఆ గుడి కట్టించడంలో కూడా వీళ్ళ ఫాదర్ పేరు ఆ కళ్యాణ మండపం మీద ఉంటుంది, ఉంటుంది. వాళ్ళు చాలా సర్వీస్ చేస్తున్నారు, సర్వీస్ చేస్తున్నారు. ఓకేనా? సో పులికొండ వైదేహి. నెక్స్ట్ తర్వాత తోకల అరుణ, తోకల అరుణ. ఓకేనా? సో మా గ్రూప్ లో యాక్టివ్ మెంబర్. ఏదైనా చేయాలి అంటే చక్కగా ఫాలో చేసి అందరిని మొబిలైజ్ చేసి అది నెరవేరేదాకా, ఓకేనా, పట్టుబడతారు అనమాట. ఓకే, నెక్స్ట్ తర్వాత మీకోసం ఒక హైదరాబాద్ నుంచి ఇప్పుడు మిమ్మల్ని కలవడానికి వచ్చిన వ్యక్తి మవ్వా శోభారాణి. మవ్వా శోభ తన మంచి కూడా హైదరాబాద్ లో ఉంటారు. స్కూల్లో స్కూల్లో మనందరం గ్యాదర్ అవుతున్నామని తెలిసి మన స్కూల్ మెమరీస్ మనకు ఒకసారి గుర్తుండాలి. అలానే ఇక్కడ ఇక్కడ చదివేటటువంటి పిల్లల్ని, అవునా, ఒకసారి మాట్లాడితే మాతో మేము మాట్లాడుకున్నట్టు ఉంటుంది కదా, అంతే కదా. మేము కూడా ఇలానే కూర్చున్నాం కదా, మాకు కూడా ఇలానే అప్పుడు టీచర్స్ చెప్పారు, అవునా? సో మీరు కూడా నెక్స్ట్ జనరేషన్ మీరే కాబట్టి డెఫినెట్ గా మీరు కూడా మంచి పొజిషన్ లో ఉండాలి. ఓకేనా? మీకోసం ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి వచ్చారు.